కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి రైతులకు చేసిన హామీ మేరకు ప్రతి ఒక్కరికి ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని గురువారం రోజు బీఆర్ఎస్ వాంకిడి మండల అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ డాక్టర్ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో ర్యాలీ మరియు అంతర్రాష్ట్ర రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తదనంతరం తహసీల్దార్ రియాజ్ అలీకి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ జాబోరే పింటూ, మాజీ వైస్ ప్రెసిడెంట్ సెండ్ రాజ్ కుమార్, వాంకిడి మాజీ సర్పంచ్ బండే తుకారం, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ముహుర్కర్ అశోక్, మండల యువజన అధ్యక్షులు యంగలి రాకేష్, ఓయూ విద్యార్థి సంఘం నాయకులు రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన రైతులందరికీ, అర్హులైన రైతులందరికీ,
రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
జై జవాన్, జై కిసాన్. ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే.
రైతులందరూ
ఎలక్షన్లో ముందు రేవంత్ రెడ్డి పొట్టోడు ఏమంటాడంటే, ఓట్ బ్యాంక్ గురించి పబ్లిక్ గురించి గురించి రెండు లక్షలు రుణమాఫీ చేస్తానని అందరికి వాగ్దానం ఇచ్చింది. ఈ రుణమాఫీ ఎక్కడయ్యా? నువ్వు ఆరు గ్యారంటీలు ఎక్కడ? అందరినీ ఒక్కొక్కటి ఇద్దరు ముగ్గురు బలిదానం అయితే నువ్వు చేయ వరకు అందరు ప్రాణాలు పోతున్నాయి. నువ్వు రెండు లక్షలు ఇంతవరకు ఎవరికి రుణమాఫీ చేసినావు? మొగ సరైన మొగుడైతే చేసుకో, ముక్కు మేము నాలేస్తాను నేను రైతుని. నీకు ఎందుకు నీకు ఇంత లేదు? ఒక్క కోపం కాళ్ళు ఇద్దరు ఉంటే నువ్వు చేయవా? ఏం ఎందుకు చేయవు? రెండు లక్షలు మేము చేయి. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ లక్ష రూపాయలు ఇద్దరు ఉన్నా కూడా బీఆర్ఎస్ లక్ష రూపాయలు చేస్తానది. నువ్వు కూడా చేసుకో. నీ ఆరు వాగ్దానాలు ఎక్కడ పోయినాయి? ఎలక్షన్ అప్పుడు ఏదేదో వాగినావు, నీకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా ఒక రైతు కన్నావు. పంద్రా ఆగస్టు లోపు నీకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను. పంద్రా ఆగస్టు ఆగస్టులో ఎవరికి ఇంతవరకు కూడా రెండు లక్షలు రుణమాఫీ చేయలేవు. నువ్వు రజనం పెడతావా? పెట్టు, మొగడైతే పెట్టు. హరీష్ రావు అన్న మాటకు ఏమన్నావు? నువ్వు వాగ్దానం ఇచ్చినావు రెండు లక్షలు పంద్రా ఆగస్టు రోజు నేను రెండు రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను. పంద్రా ఆగస్టు రోజు నువ్వు రెండు లక్షల వరకు ఇంతవరకు ఇప్పుడు ఐదారు రోజులు అయితే ఇంతవరకు మన రైతులకు ఎవ్వరు కూడా రెండు లక్షలు రుణమాఫీ రాలేదు. ఆరు గ్యారంటీలు అంటూ ఏదేదో చెప్తున్నావు ఎందుకు? ఎలక్షన్ అప్పుడు ఎంతో చెప్పినావు, ఎంతో చేత ఎంతో చెప్పినావు, ఏంది నీది?
లక్ష వాళ్ళకు కూడా రాలే. ఇంత జనాలు ఎంత పబ్లిక్ విడిచిపెట్టి ఎందుకు నువ్వు చేస్తున్నావు? నీవు ఆరు గ్యారంటీ లేదు, అది గ్యాస్ ఐదు వందలు అన్నావు, ఏదో ఇరవై ఐదు వందలు ఎంతవరకు మనకి రైతులకు ఎందుకు? నీవు ఖచ్చితంగా రెండు లక్షలు రుణమాఫీ చేస్తేనే నిన్ను విడిచిపెడతాం, లేకుంటే నీ తాతని కూడా మేము విడిచిపెడతాం పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి నీవు రెండు లక్షలు ఇచ్చి రుణమాఫీ చేస్తేనే, రెండు లక్షలు రుణమాఫీ చేస్తేనే నిన్ను విడిచిపెడతాం. రైతులు ఉసురు తగిలితే మాత్రం నీకు ఖచ్చితంగా నీకు నాలుగే సంవత్సరాలు ఉన్నాయి, నీకు బతకడానికి నాలుగే సంవత్సరాలు, తర్వాత వెళ్ళిపోతావు. నీవెక్కడ ఏ గంగలో పోతావు, ఎవరిని ఎవరిని తిడతావు. ఒక